మనం చిన్నప్పుడు స్కూల్స్లో ఉండేటప్పుడు మన బర్త్డేస్కి చాక్లెట్లు పంచే అలవాటు ఉండేది. మీకు ఎవరికైనా గుర్తుందా? కొంచెం బాగా రిచ్గా ఉండేవాళ్ళు అయితే మంచిగా 5 స్టార్లు are 2 rupees 3 rupees చాక్లెట్లు క్లాస్ మొత్తం పంచేవాళ్ళు. అల్ట్రా రిచ్ అయితే క్లాసే కాకుండా క్లాస్ బయట వేరే క్లాసుల వాళ్ళు కూడా పంచేవాళ్ళు. కొంచెం మీడియోకర్ ఫ్యామిలీస్ అయితే మేబీ మహాలాక్టో చాక్లెట్ కానీ లేకపోతే అర్ధ రూపాయి ఏదో సమ్ ర్యాండమ్ చాక్లెట్స్ పంచేవాళ్ళు. బట్ the పంచే ప్రాసెస్ అనేది చాలా ఫన్ రిలేటెడ్ యాక్టివిటీ. మీరు పంచేటప్పుడు క్లాస్లో మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళు ఆ బాస్కెట్ కానీ ఆ కప్ కానీ ఆర్ ఆ కవర్ కానీ చాక్లెట్ కవర్ కానీ పట్టుకోమని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళి చాక్లెట్లు పంచేవాళ్ళు. కానీ కొంతమంది ఆ హాలిడేస్లో పుట్టడం వల్ల వాళ్ళకి ఎప్పుడు లైక్ చాక్లెట్లు పంచే అవకాశం వచ్చి ఉండేది కాదు. There are two categories వీళ్ళలో. కేటగిరీ 1 ఏంటంటే, అమ్మయ్య మనం హాలిడేలో పుట్టాము, so we don't have to distribute chocolates, చాలా డబ్బులు సేవ్ అయిపోయాయి అనే కేటగిరీ ఒకటి. రెండో కేటగిరీ, అర్రే అనవసరంగా సమ్మర్ హాలిడేస్లో పుట్టామే, అనవసరంగా సంక్రాంతి టైంలో పుట్టామే, ఆర్ ఫెస్టివల్ టైంలో పుట్టామే, మనకి చాక్లెట్లు పంచే అవకాశం లేదే అని బాధపడే వాళ్ళు ఇంకొక మంది. మీరు ఏ కేటగిరీలో ఉన్నారో కామెంట్లో చెప్పండి, చూద్దాం ఎంతమంది ఎన్ని ఎన్ని కేటగిరీస్లో ఉన్నారో. అండ్ ఇంకొకటి ఏంటంటే, మీరు ఎవరినైతే సెలెక్ట్ చేస్తారో చాక్లెట్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి, ఆ సెలెక్ట్ అవ్వబడ్డ friend would be feeling very very happy. అరే నన్ను సెలెక్ట్ చేశాడు రా వీడు డిస్ట్రిబ్యూట్ చేయడానికి, నన్ను కవర్ పట్టుకోమని చెప్పి. దీంట్లో రెండు రీజన్స్ ఉన్నాయి. ఆ రెండు రీజన్స్ ఏంటంటే, ఒకటి, yeah of course you feel proud that someone picked you instead of the 30 or 40 people in the class. The second reason is ఆ బోరింగ్ క్లాస్ నుంచి ఎస్కేప్ అవ్వడానికి అది ఒక బెస్ట్ ఆల్టర్నేటివ్. ఇంకొక ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఒకవేళ నీ బర్త్డే అయితే you don't have to wear uniform that day. మీ స్కూల్లో కనుక మీ బర్త్డే రోజు యూనిఫామ్ కాకుండా వేరే సివిల్ డ్రెస్లు రావచ్చు అనే సిస్టమ్ ఉంటే కామెంట్స్లో చెప్పండి. ఒక day in the week, like Saturdays or Fridays, you don't have to wear uniform, just wear any type of civil dress. ఆ రోజు తెలిసిపోయేది ఎవరెవరు ఎంతెంత బ్యాక్గ్రౌండ్ ఉంది, ఎవడెవడు ఎంతెంత చూపించుకోవాలనుకుంటున్నాడు అనేది. These are all fun things. In hindsight we miss all these fun activities. మీరు కానీ ఇట్లాంటి చైల్డ్హుడ్ మెమరీస్ని మిస్ అవుతుంటే కామెంట్స్లో చెప్పండి, చూద్దాం ఎంతమంది ఎన్నెన్ని ఇలాంటి యూనిక్ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తారు.